AVM Jungle.
తిప్పాయిపల్లి గ్రామ పంచాయతీ మేము ఇంతకు ముందుకు ఎక్స్ సర్పంచ్గా మేము ఊరు అభివృద్ధి చేసి, మరి అప్పుడున్న ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే గారిది, మరి ఇప్పుడు కొత్తగా గెలిచినాక మరి ఇక్కడ 15 లక్షలు పెట్టి సీసీ చేపియాలన్నా అని చెప్పని ఇంతకుముందు ఇప్పుడున్న కొత్త ఎమ్మెల్యే గారు మేడిపల్లి సత్యం గారిని రిక్వెస్ట్ చేయంగానే 15 లక్షలు పెట్టి ఆయనను ఇనాగ్రేషన్ తీసుకొచ్చి సన్మానం చేసి, మరి సన్మానం చేసినాక మరి మనం ఫోటోలు అయితే మేమైతే ఇక్కడ పెట్టుకున్నాం. అందరం అప్పుడున్న పాలక వర్గం అందరితో దిగి ఫ్రేమ్ కట్టించి పెట్టి, మరి ఇక్కడ గుర్తింపుగా అప్పుడు పాత ఎమ్మెల్యే గారిది, రవిశంకర్ది, మరి మేడిపల్లి సత్యం గారిది, ఇప్పుడున్న గౌరవ చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యం గారిది రెండు ఫోటోలు పెట్టి, మరి మా గ్రామస్తులే కూడా ఫోటోలు పెట్టినాం. ఇంతకు ముందుకు గతంలో 20-30 సంవత్సరాల సంది అప్పుడు మాకు ఊరు విలేజ్కి సేవ చేసిన గంగిశెట్టి కృష్ణారిది, మరి ఇంతకుముందు ఉన్న మాజీ సర్పంచ్, మాకంటే ముందున్న సర్పంచ్ పర్లపల్లి నర్సయ్యది, వీళ్ళ ముగ్గురి ఫోటోలు పెట్టి, వాళ్ళ ఫోటోలు కూడా ఉండే, వాళ్ళ ఫోటోలతో మా ఫోటోలు కూడా పెట్టుకుంటే, ఇప్పుడున్న కొత్తగా గెలిచిన సర్పంచ్ మరి కావాలని చెప్పిన కక్ష పూర్తితో ఈ పాలక వర్గం కానీ, ఈ అధికార పార్టీ ఎమ్మెల్యేది కానీ ఇప్పుడు ఫోటో ఉండద్దు అని ఒక అహంకారంతో మరి ఇలా ఫోటోలు తీసేయడం జరిగింది. ఇది ప్రజాస్వామ్యంలో మంచిది కాదు, ఇది మంచిది కాదు. మీరు మాకంటే ఊరుకు సేవ చేసి, అభివృద్ధి కార్యక్రమాలు చేసి, ఇంకా కొంచెం నువ్వు చేసుకో, నీ పేరు సంపాదించుకో, మేము అద్దంట్లో దానికే మేము సహకరిస్తాం, మా వంతు కూడా మేము సహకరిస్తాం. కానీ ఈ కక్ష పూర్తితోటి అప్పుడు గ్రామ పంచాయతీ నిర్మించిన అప్పుడు శిలాఫలకం పెట్టినాం. ఏది పాలక వర్గంది శిలాఫలకం పెడితే ఆ శిలాఫలకం కనబడకుండా ఒక ఫ్లెక్సీ కట్టుడు, ఆ శిలాఫలకం తీసేయాలని చెప్పని సిబ్బందిని బెదిరించుడు, ఈ సిబ్బందితోటి ఇష్ట రామరాజ్యం చేసినట్టుగా చేసి మరి ఈ కుళ్ళు కుతంత్రాలతోటి ఈ కొనసాగిస్తున్న కానీ ఇది మంచి సాంప్రదాయం కాదు. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరిది హక్కు ఉంటుంది, ప్రతి ఒక్క లిమిటెడ్ ఉంటుంది. ఈ విలేజ్లో మరి అహంకార ధోరణిలే నడుస్తుంది. ఇలా కక్ష కట్టి కావాలని చెప్పని కొంతమందిని కూడా ఇబ్బంది పెడుతుండ్రు ఇప్పుడున్న సర్పంచ్ గారు అని చెప్పని నేను చెప్పడం జరుగుతుంది. మరి ఇది ఇప్పటికైనా దీంతో ఆగాలి. మరి దీంతో కాకుండా ఇది ఇట్లే కక్ష పూర్తిగా పోతే మరి ఇక వేరే రకంగా చర్యలు కూడా తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పని హెచ్చరించడం జరుగుతుంది.
ఇప్పుడు మీ డిమాండ్?
ఉంది. మేము గ్రామ పంచాయతీ మా హయాంలో కట్టినాం. అప్పుడు కట్టిన అప్పుడున్న పాలక వర్గం అందరి సహకారంతో కట్టినాం. శిలాఫలకం పెట్టుకున్నాం. శిలాఫలకం తీసేయాలని కొంతమంది ఇప్పుడేంది మా డిమాండ్, అధికార పార్టీ ఎమ్మెల్యే గారిది ఫోటో తీసింది కాబట్టి ఖచ్చితంగా పెట్టాలి, కన్ఫర్మ్గా ఎట్లున్నదో అట్లా పెట్టాలని చెప్పిన ఒక ఆలోచనతోటి మేము చెప్పడం జరుగుతుంది.
వీటి యొక్క గోడలు, ప్రహార గోడలు కదా, ఇవే గోడలు ఇక రోడ్డు పక్కన కలవు. వీటిని
అంటే నువ్వు ఊరికేమైనా అధిపతి అనుకుంటున్నావు ఏంది? నువ్వు కూడా ఒక 5 ఏళ్ళు ఉండిపోయాడు, అది గుర్తుంచుకో. హుషారుతనం చేయొద్దు. నేను మళ్ళీ ఎప్పుడు మర్యాద హుషారుతనం చేస్తే మాత్రం మంచిగా ఉంటుంది. బెదిరించు కాదు, బాగా చెప్తా అడుగుతున్నా. నేనేం దొంగతనం అట్లా చేయలే. బాగా చెప్తా అడుగుతున్నా అంటున్నా నేను.
ఫోన్ చేసి చెప్పు, పెట్టకపోతే అడగడు.
ఏం పెట్టాలి?
ఎగురుడు అవసరం కాదు.
ఏం పెట్టాలి? నువ్వు ఎట్లా తీసేస్తావు అంటున్నా. నువ్వు ఎట్లా తీసేస్తావు? అరే నువ్వు బాగా మేము పెట్టినాం, మేము పెట్టినామా పెట్టలేదా? మేము ఇక్కడ ఉండే. ఏడుండే? చెప్పు ఒకసారి. నేను పెట్టినా? ఏ, కాదు, అబద్ధం ఆడకు. నాకు ఫోటో చూపెడతా? నేను చూపెడతా? ఈ మూడు ఫోటోలు కాదు, ఈ మొత్తం ఫోటోలు పెట్టించిన. అది కొట్టిన. తీసేసిన.